తెలంగాణ రైతు సంఘం వైజ్ఞానిక శిక్షణా తరగతులు ఈ నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో మూడు రోజుల పాటు వరంగల్ నగరంలో విజయవంతంగా నిర్వహించడం జరిగింది. రాష్ట్రంలోని నలుమూలల నుండి ముఖ్యమైనటువంటి నాయకత్వం ఈ క్లాసులకు హాజరయ్యారు. ఈ క్లాసులలో శిక్షణనిచ్చే దానికోసం ప్రముఖ విద్యావంతులు, వ్యవసాయ రంగ నిపుణులు, వ్యవసాయ శాస్త్రవేత్తలు హాజరు కావడం జరిగింది. ఈరోజు ప్రపంచంలో వస్తున్నటువంటి మార్పులు, బడా కార్పొరేట్ సంస్థలు భారతదేశం మీద చేస్తున్నటువంటి ఒత్తిడి, అదే రకంగా సామ్రాజ్యవాద దేశాలు ఈ దేశం మీద చేస్తున్నటువంటి ఒత్తిడి, ఆ ఒత్తిడి ఫలితంగా మన దేశ ప్రభుత్వం ఈ తగ్గిస్తున్నటువంటి ట్యాక్సులు, వీటన్నింటి కూడా గురించి సమగ్రంగా చర్చ చేయడం జరిగింది. ఈరోజు పత్తి మీద దిగుమతి సుంకం పదకొండు శాతం ఉంటే ఆ సుంకాన్ని పూర్తిగా రద్దు చేసినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. దీనివల్ల ఈ దేశంలోని పత్తి రైతులందరూ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. పత్తి రేటు కనీస మద్దతు ధర కూడా లభించకుండా పోయేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అదే సందర్భంలో ఈరోజు అమెరికా విధిస్తున్నటువంటి టారిఫ్లు ఏవైతున్నావో దాని ఫలితంగా మన దేశం నుంచి ఎగుమతి కావాల్సినటువంటి ఆహార ధాన్యాలతో సహా అనేక వ్యవసాయ ఆధారితంగా వచ్చేటువంటి ఉత్పత్తులన్నీ కూడా రేటు పడిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. దానికి మన కేంద్ర ప్రభుత్వం తలొగ్గడం అనేటువంటిది ఏదైతుందో అది ఒక తీవ్రమైనటువంటి ఇబ్బందికి గురి కావాల్సి వస్తుంది. ఇది మొదటి అంశం. రెండవది, ఈరోజు యూరియా రేటు గురించి తెలంగాణ రాష్ట్రంలో విస్తృతంగా చర్చ జరుగుతుంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి? విదేశీ బహుళజాతి కంపెనీలు ఆహార ధాన్యాల్ని మన దేశంలోనికి దిగుమతి చేయడం కోసం మన దేశంలో యూరియాకు ఎరువులకు ఇస్తున్నటువంటి సబ్సిడీలో కోత పెట్టమని ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఫలితంగానే ప్రతి సంవత్సరం ఎరువులకు ఇస్తున్నటువంటి సబ్సిడీలో కేంద్ర ప్రభుత్వం తగ్గిస్తూ వస్తుంది. అదే రకంగా మన దేశంలో ఉత్పత్తి అవుతున్నటువంటి యూరియా ఫర్టిలైజర్ ఏదైతే ఉందో అది కాకుండా విదేశాల నుంచి తెప్పించుకోవాల్సినటువంటి దాంట్లో ఒక యూరియానే డెబ్బై ఒక్క లక్షల మెట్రిక్ టన్నులు విదేశాలకు ఆర్డర్ పెట్టాల్సి ఉంటే ఆర్డర్ పెట్టడమే అరవై లక్షల మెట్రిక్ టన్నులకు తగ్గించేశారు. అంటే ఆర్డర్ పెట్టడంలోనే తేడా ఉంది. అంటే ఎటువైపు మళ్ళిస్తున్నారు? నానో యూరియా వాడమని చెప్పి ఒత్తిడి చేస్తున్నారు. దీనివల్ల ఏం జరుగుతుంది అని అంటే మన మన దేశంలో అత్యధిక జనాభా కలిగినటువంటి భారతదేశ ప్రజానీకం ఆహార సంక్షోభానికి గురి కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంటే బహుళజాతి కంపెనీల యొక్క స్వార్థానికి, వాళ్ళ లాభాల కోసం మన దేశంలో ఉండేటువంటి ప్రజానీకం ఆహార కొరతను ఎదుర్కోవాల్సినటువంటి ఒక దయనీయమైన పరిస్థితికి నెట్టేటువంటి ప్రయత్నం ఈరోజు దేశంలో జరుగుతుంది. దీని గురించి కూడా ఈ క్లాసులలో చర్చ చేయడం జరిగింది. దాంతోపాటు ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి ఇస్తున్నటువంటి సబ్సిడీల్లో కోత పెడుతున్నారు. మరోవైపు ఆ రోజు స్వామినాథన్ కమిటీ సూచించిన దాని ప్రకారం రైతులు పండించినటువంటి పంటకు రైతులు పెట్టినటువంటి పెట్టుబడికి యాభై శాతం కలిపి మద్దతు ధర నిర్ణయించాలనేటువంటి ఆయన సూచన ఏదైతుందో దాన్ని పక్కన పెట్టేశారు. దానికి అనుగుణంగా మద్దతు ధరలు నిర్ణయించడంలో తేడా ఉంది. ఇప్పుడు ఒక పత్తినే ఉదాహరణ తీసుకుంటే స్వామినాథన్ కమిటీ సూచించిన దాని ప్రకారము పదివేల డెబ్బై ఐదు రూపాయలు పత్తికి క్వింటాల్కు ధర నిర్ణయించాలి. కానీ ఇప్పుడు మీడియం స్టేపుల్కి ఎంత నిర్ణయించారు? ఏడు వేల ఏడు వందల పది రూపాయలు వీళ్ళు నిర్ణయించారు. అది అత్యధికంగా పత్తి మన దేశంలో మన రాష్ట్రంలో పడుతున్న పత్తి అదే. అంటే స్వామినాథన్ సూచించిన దాని ప్రకారమే దాదాపు మూడు వేల రూపాయల లోటుతో నిర్ణయించారు. నిర్ణయించిన ధర అయినా అమలవుతుందంటే అమలయ్యేటువంటి పరిస్థితి లేదు. ఎందుకని అమలు కాదు? దాని గ్యారంటీ లేదు. కొనుగోలు గ్యారంటీ కనుక కేంద్ర ప్రభుత్వం చేస్తే చట్టబద్ధత ఉంటే కనుక కొనే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ రకంగా రైతాంగం నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు వాళ్ళ హామీ ఇచ్చినటువంటిది రైతాంగం ఎవరైతే ఈరోజు పంటల బీమా ఉందో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఈరోజు రైతాంగానికి ఉపయోగపడే విధంగా లేదు. దాంట్లో మార్పులు చేస్తామని హామీ ఇచ్చారు, అది మార్పు చేయలేదు. బడా కార్పొరేట్ సంస్థలకు దాదాపు పదహారు లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేశారు. కానీ అదే రైతాంగం యాభై వేలు ఉంది లక్ష రూపాయలు అప్పున్నటువంటి రైతాంగానికి మాత్రం ఒక్క రూపాయి ఈ పదకొండు సంవత్సరాల కాలంలో కేంద్ర ప్రభుత్వం రుణమాఫీ చేయలేదు. ఫలితంగా ఏటా పదివేల మందికి పైగా రైతుల ఆత్మహత్యల పరంపర కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. రైతాంగానికి పెన్షన్ ఇవ్వమని అడుగుతున్నాం, దాని గురించి మాట్లాడడం లేదు. ఈరోజు రైతులు పండించినటువంటి పంటలకు మద్దతు ధర లేదు, రుణమాఫీ లేదు. పంటలో ఇప్పుడు అనేక ప్రకృతి వైపరీత్యాలు జరుగుతున్నప్పుడు వాటికి గ్యారంటీ లేదు. అదే రకంగా విద్యుత్తు సవరణ చట్టాన్ని పెట్టను అని చెప్పారు. కానీ ఈరోజు రైతు సంఘాలతో మాట్లాడకుండానే విద్యుత్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చారు. అంటే ఏంది, రేపు ఏం జరుగుతుంది? ఈరోజు రైతుల మోటార్లకు మీటర్లు పెట్టాలన్నటువంటి ఒత్తిడి కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. అది ఒక తీవ్రమైనటువంటి నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. అందుకనే కేంద్ర ప్రభుత్వ విధానాల మీద ఒక సమరశీలమైనటువంటి ఐక్య ఉద్యమాన్ని నిర్వహించాలని కేంద్ర డైరెక్షన్లో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఐక్య ఉద్యమాలని పోరాటాలని నిర్వహించడానికోసం సన్నద్ధం కావాలని చెప్పి ఈ తరగతుల సందర్భంగా మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే రకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయి. ఇప్పుడు బోనస్కి సంబంధించి వాళ్ళు హామీ ఇచ్చి ఉన్నారు. ఆ బోనస్లో ఇప్పుడు కేవలం వరికి, వరిలో కూడా సన్నధాన్యానికి మాత్రమే ఇస్తున్నారు. ఆరు పంటలకు మీరు బోనస్ ఇస్తామనేటువంటిది ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఉన్నారు. అదే రకంగా ఇంకో నాలుగు పంటలకు మద్దతు ధర నిర్ణయిస్తామని హామీ ఇచ్చి ఉన్నారు. మీరు చెరుకుకు కానీ, పసుపుకు కానీ, తర్వాత ఎర్రజొన్నలకు కానీ వీటన్నిటికీ మీరు మద్దతు ధర నిర్ణయిస్తామనేటువంటి హామీ ఇచ్చి ఉన్నారు. అవి చేయడం లేదు.
తర్వాత రైతు భరోసాని ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి ఇస్తామన్నారు, సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామన్నారు. వాటిని అమలు చేసేటువంటి ప్రయత్నం ఈరోజు చేయలేదు. మీరు ఇచ్చిన హామీలో రుణమాఫీ నలభై శాతం మంది రైతులకు ఇంకా కాలేదు. కాబట్టి రైతాంగానికి మీరేదైతే రాతపూర్వకంగా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారో ఆ హామీలన్నింటినీ అమలు చేయాలనేటువంటి ఆందోళనకు కూడా మేము సన్నద్ధమవుతున్నాం. అదే సందర్భంలో ఈరోజు పంటలు చేతికొస్తా ఉన్నాయి, పత్తి ఆల్రెడీ తీస్తున్నారు. పత్తి కొనుగోలు కేంద్రాలు మీరు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి ఎక్కడైతే పత్తి తీయడం ప్రారంభమైందో అక్కడ కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయించి దానికోసం మీరు ఒత్తిడి చేయాలి. వరి కొనుగోలు కేంద్రాలు సకాలంలో మీరు ఒక పదిహేను రోజులు లేటుగా పెట్టడం వల్ల వీళ్ళందరూ ఎవరికి అమ్ముకుంటున్నారు? తక్కువ రేటుకు ప్రైవేటు దళ మధ్య దళారీలకు అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ నష్టాన్ని రైతాంగానికి రాకుండా చూడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. మీరు ఇచ్చిన హామీలో ఈ రాష్ట్రంలో కౌలు రైతులు ఉన్నారు, దాదాపు ఇరవై లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు. వాళ్ళ కనీసం రెండు వేల పదకొండు చట్టం ప్రకారము రుణార్హత కార్డులు ఇవ్వాలి. అవి ఇంకా మీరు ఇప్పుడు ఇరవై నెలల్లో పూర్తి అయిపోయినా కూడా ఇప్పటిదాకా ఆ ప్రయత్నం చేయడం లేదు. తెలంగాణ రాష్ట్రంలో సాగవుతున్నటువంటి వ్యవసాయంలో ముప్పై శాతానికి పైగా కౌలు రైతుల ద్వారా సాగవుతున్నది. కాబట్టి వాళ్ళ గురించి పట్టించుకోవడం లేదు. తర్వాత నాలుగు రూపాయల ఇన్సెంటివ్ కాదు, పాల రైతులకు ఐదు రూపాయలకు లీటర్కు చొప్పున ఇస్తామని మీరు హామీ ఇచ్చున్నారు. కానీ వాళ్ళ పెండింగ్ బకాయిలు ఈరోజు లక్షలాది రూపాయలు మిగిలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. పెండింగ్ బకాయిలన్నింటినీ సకాలంలో పాల రైతులకు ఇవ్వాలి. అదే రకంగా మీరు హామీ ఇచ్చిన ప్రకారము లీటర్కి ఐదు రూపాయల చొప్పున ఇన్సెంటివ్ కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. అదే రకంగా ఎవరైతే పాల మీద ఆధారపడి రైతు ఉన్నటువంటి రైతులు ఉన్నారో వాళ్ళకి సబ్సిడీ మీద ఎనభై శాతం సబ్సిడీ మీద పశువుల్ని సరఫరా చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అందుకని తెలంగాణ రాష్ట్రంలో హామీ ఇచ్చినటువంటి వాటన్నింటి మీద కూడా రేపు రాబోయేటువంటి కాలంలో సమైక్యంగా రేపు ఇరవై ఐదవ తేదీ నుంచే ఈ పత్తి మీద దిగుమతి సుంకాన్ని రద్దు చేసినటువంటి దాని మీద విస్తృతమైనటువంటి ప్రచారాన్ని నిర్వహిస్తాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల మీద కూడా ఐక్యంగా ముందుకెళ్తాం. దీంట్లో ఈ రాష్ట్రంలోని రైతులు, వ్యవసాయ కూలీలు, రైతు అభిమానులందరూ కూడా కలిసి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.